హాయ్ ఫ్రెండ్స్, ఈ శివలింగం ప్రతి ఏడాది కార్తీక పున్నమి రోజున పెరుగుతుందంట. మరి ఈ శివలింగం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో మాత్రమే కాదు, అనేక దేశాలలో శివలింగాలు కనిపిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ మధ్యప్రదేశ్లోని ఖజురాహోలోని మాతంగేశ్వర ఆలయం రహస్యం చాలా ప్రత్యేకమైనది, అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కూడా. ఈ ఆలయంలో ఉన్న శివలింగం జీవమున్న శివలింగంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ శివలింగం ఎత్తు ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఈ శివలింగం ఎంత ఎత్తుకు ఎదిగిందంటే ప్రస్తుతం ఈ శివలింగం పొడవు దాదాపు 9 అడుగులకు చేరింది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోని శరత్ పౌర్ణమి రోజున దీని పొడవు పెరుగుతుందని చెబుతారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఉజ్జయిని మహాకాళేశ్వరుడి ఆలయం మధ్యప్రదేశ్లో ఉంది. ఈ రాష్ట్రంలో పురాతన మధ్యయుగ దేవాలయాలకు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఈ శివలింగం నువ్వుల విత్తనం పరిమాణమంతా పెరుగుతుందంట. ఈ విషయాన్ని ధృవీకరించడానికి శివలింగం పొడుగును పర్యాటక శాఖ ఉద్యోగులు కొలుస్తారు. ఇలా కొలిచిన ప్రతిసారి శివలింగం పొడవు మునుపటి కంటే కొంచెం ఎక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు చెబుతారు. ఈ ఆలయ ప్రసిద్ధి పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. పౌరాణిక కథనం ప్రకారం ఈశ్వరుడి వద్ద పచ్చాల రత్నం ఉందట. దానిని శివుడు పాండవులలో అగ్రజుడు యుధిష్ఠునికి ఇచ్చాడు. అనంతరం యుధిష్ఠుడు ఆ రత్నాన్ని మాతంగ మహర్షికి ఇచ్చాడు. మాతంగ మహర్షి ఆ పచ్చాల రత్నాన్ని దానిని రాజు హర్షవర్మకు ఇచ్చాడు. మాతంగ మహర్షికి మాతంగేశ్వర మహాదేవ్ అని పేరు ఉంది. ఎందుకంటే ఆ పచ్చాల రత్నాన్ని భద్రపరచడానికి 18 అడుగుల శివలింగం మధ్య భూమిలో పాతిపెట్టాడు. అప్పటి నుంచి నేటి వరకు ఈ పచ్చాల రత్నం శివలింగం కింద ఉందని చెబుతారు. ఈ రత్నం అద్భుతమైన శక్తి కారణంగా ఈ శివలింగం ప్రతి సంవత్సరం జీవించిన మానవుని వల్లే పెరుగుతుంది. అందుకే దీనిని జీవించి ఉన్న శివలింగం అని కూడా పిలుస్తారు.
ఇక ఈ వీడియోలో అయితే మాతంగేశ్వర దేవాలయం గురించి తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.